జై శ్రీమన్నారాయణ.
శ్రీరామచంద్రుడు పరశురాముడు మాట్లాడిన మాటలన్నీ విని రాముడంటూ ఉన్నాడు, ఓ భార్గవుడా, నీ తండ్రి రుణము తీర్చుకున్నటువంటి వృత్తాంతాన్ని అంతటిని కూడా నువ్వు చెప్పావు, చాలా సంతోషం. కానీ నన్ను అవమానిస్తున్నావు. అందుకని ఇదిగో నా తేజస్సుని, నా పరాక్రమాన్ని ఇప్పుడు నేను నీకు చూపిస్తా చూడు. తేజఃపశ్య మే అద్య పరాక్రమం, నా పరాక్రమాన్ని నా తేజస్సుని చూడు అంటూ మన శ్రీరామచంద్రుడు కోపముతో పరశురాముడి చేతుల్లో నుంచి ధనుర్బాణాలని తీసుకొని ఆరోప్య సధనూ రామః శర సజ్యం చకారః, వింటిని ఎక్కుపెట్టాడు మన రామచంద్రుడు. పరశురాముడి ఎదురుగా వింటిని విష్ణు ధనుస్సుని ఎక్కుపెట్టి బాణాన్ని సంధించి కోపముతోని పరశురాముడితో ఇట్లా అంటూ ఉన్నాడు, ఓ భార్గవరామా, నువ్వు బ్రాహ్మణుడివి, అందులోనూ మా విశ్వామిత్రుడికి సన్నిహితుడివి, అందుకనే నేను నీ ప్రాణము తీయటం లేదు, కానీ నీ కాళ్ళని నరికేస్తా, లేదంటే నువ్వు తపశ్శక్తి చేత సంపాదించుకున్నటువంటి పుణ్యలోకాలన్నింటినీ కొట్టేస్తా. చెప్పు, నీకు ఏది కావాలో ఏది ఉండాలో నువ్వు చెప్పు అని పరశురాముడితో రామచంద్రుడు మాట్లాడుతూ ఉంటే ఆ రామచంద్రుడి యొక్క దివ్యమైనటువంటి ధనుర్బాణములని పట్టుకొని వింటిని ఎక్కుపెట్టి బాణాన్ని సంధించినటువంటి ఆ భంగిమను చూస్తూ ఉంటే విష్ణు ధనుస్సుని పట్టుకున్నటువంటి రామచంద్రుడిని చూడటం కోసము, రాముడిలో ఉండేటటువంటి కోపాన్ని చూడటం కోసము, ఆ దశరథ రాముణ్ణి చూడటం కోసము, రాముడి బలపరాక్రమాలు చూడటము కోసము బ్రహ్మాది దేవతలు, ఋషులు, గంధర్వులు, అప్సరసలు, సిద్ధులు, చారణులు, కిన్నరులు, యక్షులు, నాగులు, రాక్షసులు అందరూ తద్ద్రష్టుం మహదద్భుతం, అట్లాంటి రామచంద్రుడిని చూడటం కోసము రాముడు ఘోరపాతక విరాముడు, సద్గుణకల్పవల్లికారాముడు, షడ్వికార జయరాముడు, సాధు జనావనవ్రతోద్దాముడు, రాముడే పరమదైవము అని విశ్వసించినటువంటి వారంతా వచ్చారు. రామచంద్రుడిని చూస్తూ ఉన్నారు. రాముడి కోపాన్ని చూసి లోకమంతా స్తంభించిపోయింది. పరశురాముడు కూడా స్తంభించిపోయాడు, భయపడుతూ ఉన్నాడు. రామం కమలపత్రాక్షం మందం మందం ఉవాచ.
పరశురాముడు భయపడుతూ మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా రాముడిని చూసి రాముడితో ఈ రకంగా మాట్లాడుతూ ఉన్నాడు. అటువంటి దివ్యమైనటువంటి విష్ణు ధనుస్సుని పట్టుకున్నటువంటి లోకాలన్నింటినీ కూడా స్తంభింపచేసినటువంటి అద్భుతమైనటువంటి సకల దేవతా సమూహములన్నీ కూడా నిశ్చేష్టమై చూస్తూ ఉండేటటువంటి ఆ రాముడి దివ్యమంగళ విగ్రహాన్ని మనసారా దర్శనము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పినటువంటి పరమపావన సీతారామనామాన్ని చెప్పుకుందాం. రామ రామ దశరథ రామ హే హే రాజా రామ హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.